హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Raviraj master. ఈరోజు మనం మామిడి కాయల్ని శాస్త్రీయబద్ధంగా పళ్ళుగా ఏ విధంగా మారుస్తారనే విషయాన్ని ఈ వీడియోలో తెలియపరచాలనుకుంటున్నాను. మీరు చూస్తున్నది మా పెరట్లో ఉన్నటువంటి ఎండుగడ్డి. మేము ఆవుల కోసం ఇలా స్టోర్ చేసుకుంటాం. మా కళ్ళంలో ఉన్నటువంటి ఎండుగడ్డిని నేను ఇప్పుడు ఈ విధంగా మోపులు చేసుకొని తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనకు తక్కువ అవసరం కాబట్టి కొంచెమే తీసుకొని దీన్ని ఇంటికి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. మామిడికాయలను మగ్గించడంలో ఈ ఎండుగడ్డి చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. మనం మగ్గించడం కోసం ఈ బుట్టల్ని మేమైతే మా సైడ్ మాని అంటాము. ఈ మానిని తీసుకొని ఆ అడుగు భాగంలో కొంత గడ్డి వేసుకోవాలి. కింద గడ్డి వేసిన తర్వాత మామిడికాయల్ని ఒకదాని పక్కన ఒకటి పేర్చాలి. అంటే మనకి చూపిస్తున్నటువంటి స్క్రీన్లో చూపిస్తున్న విధంగా పేర్చాల్సిన అవసరం ఉంటుంది. అది ఫస్ట్ లేయర్, మనం పేర్చింది ఫస్ట్ లేయర్. తర్వాత ఏం చేయాలంటే మళ్ళీ గడ్డి వేయాలి. గడ్డి వేసిన తర్వాత మళ్ళీ సెకండ్ లేయరు కూడా మనం వేయాలి. అంటే మన బుట్టను సైజుని బట్టించి మనం ఈ విధంగా మనము మామిడికాయలను వేసుకోవచ్చు. ఇది కేవలం బుట్టల్లోనే కాకుండా మన మంచం కింద కానీ, లేకపోతే ఎక్కువగా మేము వాడేవి బెంచీల కింద కానీ, లేకపోతే మెట్ల కింద కానీ మా పల్లెటూళ్ళల్లో ఈ విధంగా ఈ లేయర్స్ అంటే గడ్డి, గడ్డి మీద మామిడి, మళ్ళీ గడ్డి, ఈ విధంగా వేయడం జరుగుతుంది. మనమైతే ఇప్పుడు ఒక బుట్టను కంప్లీట్ చేసాం. ఇప్పుడు రెండో బుట్టలో కూడా వేయడం జరుగుతుంది.
ఇలా మామిడికాయలు అనేవి ఎండుగడ్డి వేసి, ఈ ఎండుగడ్డి వేసిన తర్వాత మామిడికాయలు వేసి మళ్ళీ ఎండుగడ్డి అంటే సెకండ్ లేయర్ కూడా మళ్ళీ వేసుకోవడం వల్ల మామిడి పళ్ళు మామిడికాయలు అనేవి పళ్ళుగా మారుతాయి.
వేసాను.
కానీ యాజ్ ఇలా విడిచిపెట్టేసినా సరే పళ్ళుగా మారుతాయి.
మందేయకండి,
కానీ ఇలా ఎండుగడ్డి వేయడం వల్ల ఏమవుతుందంటే కలర్ వస్తాయి.
మందేయము,
ఎల్లో కలర్లో ఈ మామిడి పళ్ళు అనేవి కనిపిస్తాయి.
మందేయము.
ఎటువంటి కెమికల్ వాడకుండా ఆర్గానిక్గా పూర్వం నుంచి కూడాను మా మేమంతా కూడా ఈ విధంగా మామిడి పళ్ళు అనేవి తయారు చేయడం జరుగుతుంది.
నువ్వు తినవా?
అయిపోయింది. సెకండ్ లేయర్ తర్వాత కూడా మళ్ళీ కొంచెం మళ్ళీ గడ్డి వేసుకొని థర్డ్ లేయర్ కూడా వేయచ్చు. సైజు పట్టించి, ఈ బుట్టల సైజు పట్టించి మన లేయర్లు అనేవి మనం వేయడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఉండేవి తీసేయాలి, ఎందుకంటే ఈ లోపల ఉండే సీవిడి అనేది బయట బయటకు పోతుంది. కాబట్టి తీసిన తర్వాతే ఇలాంటి మూలికలు అనేవి తీసేయాలి. తీసేసి మనం పళ్ళు ఈ కాయలు అనేవి మనం ముగ్గు పెట్టడం అంటాం. మగ్గ పెట్టడాన్ని మా సైడ్ మొగ్గ పెట్టడం అంటారు, మగ్గించడం అంటాం కదా అట్లా.
శాస్త్రీయ పద్ధతితో కూడిన ఈ విధానంలో మనం మగ్గించడం వలన మామిడి పళ్ళు అనేవి కలర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఈ విధంగా ఈ బుట్టల్లో మనము మగ్గించడం అనేది జరుగుతుంది.
మా చిన్న వయసులో అయితే గ్వానాలు అంటే నాటు పళ్ళు పైన వేసే గ్వానం అంటాం కదా, వాటిలో తొట్టెలు, వాటిల్లో కూడా మగ్గించేవాళ్ళు.
ఓకేనా?
ఆ మగ్గిన మామిడి పళ్ళుని అమ్మకానికి కూడా తీసుకెళ్లేవాళ్ళు. ఇదండి మామిడి పళ్ళు మగ్గించే విధానం. Thank you.